సేల్ లో ధమాకా ఐటమ్ తీసుకొచ్చిన నాన్ స్టాపబుల్ సెల్లింగ్ ఐటమ్ ఉన్న ప్యూర్ కాటన్ వెరైటీ సారీస్ దొరుకు. నేను సాడీ ఇస్తున్నా తక్కువ ప్రైస్ లో. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సాడీ లుక్ చూడండి. ఇట్లాంటి రిచ్ కొంగుతో సహా all over pure cotton saree మన దగ్గర అవైలబుల్ ఉన్న ప్రైస్ వచ్చేసి డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ ఆషాఢం స్పెషల్ సేల్ లో only ₹85 model. Pure crushing variety with మనకి పౌచ్ ప్యాకింగ్ తో సహా చాలా ఇట్లాంటి కొంగు ఉన్నాయి. అలాగే మీకు ఇట్లాంటి పటోలా స్టైల్ బార్డర్ కూడా ఉన్నాయి. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ మన దగ్గర ఆషాఢం సేల్ నడుస్తుంది. Direct manufacturing price offer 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 special offer price ₹149. Variety చూడండి సార్, ప్యూర్ లైట్ వెయిట్ పట్టు ఐటమ్ 850 to 1000 rupees పైన నడుస్తుంది. వెరైటీ ఉంది. జాకెట్ లైట్ కలర్ the కొంగు ఉన్నాయి. ఇక్కడ చూడ, టాప్ కాంబినేషన్ ఉన్నాయి. శాడీలో ఉన్న షైనింగ్ చూడండి సార్. ఒరిజినల్ ఐటమ్ కి లుక్ వేరే ఉన్నాయి. వెరైటీ ఉన్నాయి. టాప్ ఐటమ్ నేను చాలా తక్కువ ప్రైస్ తీసుకొచ్చిన 450 offer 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 special offer ఆషాఢం ఆఫర్ ప్రైస్. వెరైటీ చూడండి sir, box item, branded company item, వేడి వేడి మసాలా ఐటమ్ ఉన్నది. ఇప్పుడు వచ్చిన 6-8 పీసెస్ the bag ఉన్నాయి. స్పెషల్ ఆఫర్ ప్రైస్ మామూలు కాదు. ఇప్పుడు హిట్ ఐటమ్ ఉన్నది. కొంగుకి టజల్స్ కూడా ఉన్నాయి. పెద్ద బార్డర్ ఉన్నాయి. ఇక్కడ చూడు, చిన్న కూడా మీకు పైన కూడా చిన్న బార్డర్ ఉన్నాయి. ఇట్లా all over saree original quality, direct manufacturing price. Hello everyone, once again welcome back to SM Textiles. మీ అందరికీ తెలుసు, మన SM Textiles లో స్పెషల్ సేల్ నడుస్తుంది. స్పెషల్ అంటే మీకు ఆషాఢం and Bonalu special sale, biggest sale of the year నడుస్తుంది. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైసెస్ తో సహా లాస్ట్ వీడియోలో కూడా ఇచ్చిన చాలా బాగా అయితే మన అక్క చెల్లెలు సపోర్ట్ చేసిన. ఈసారి అలాగే మన అక్క చెల్లెల కోసం మంచి మంచి వెరైటీస్, మంచి మంచి ఐటమ్స్ తక్కువ నుంచి తక్కువ ప్రైజెస్ తో సహా తీసుకువచ్చిన. మొత్తం వీడియో లాస్ట్ వరకు చూడండి. చాలా కస్టమర్ మన దగ్గర నుంచి బిజినెస్ అయితే స్టార్ట్ చేసిన, మీరు కూడా అలాగే బిజినెస్ అయితే స్టార్ట్ చేయండి. ఒక 5,000 to 5 to 10,000 నుంచి బిజినెస్ అయితే స్టార్ట్ చేయండి. చాలా మంచి వెరైటీస్ ఇప్పుడు ప్రింటెడ్ ఐటమ్స్ లో, డైలీ యూజ్ ఐటమ్స్ లో ఎక్కువ డిమాండ్ ఉన్నాయి కాబట్టి తక్కువ ప్రైస్ లో మంచి మంచి డైలీ యూజ్ ఐటమ్స్ తీసుకువచ్చిన. సో మన షాప్ కి విజిటింగ్ అడ్రస్ బి చాలా చాలా ఈజీ ఉన్నాయి. హైదరాబాద్ లో మదీనా మార్కెట్ ఉన్నాయి. ఆ మార్కెట్ లో గాడ్ గిఫ్ట్ బిల్డింగ్ లో ఫస్ట్ ఫ్లోర్ నాది షాప్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఆన్లైన్ పర్చేసింగ్ మన దగ్గర ఆన్లైన్ పర్చేసింగ్ బి మన దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి. ఏమైనా కావాలైతే స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయి, స్క్రీన్ షాట్ పంపించండి, బుక్ చేయండి. వీడియో కాల్ నుంచి కూడా సెలెక్ట్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ అయితే అవైలబుల్ ఉన్నాయి. సింగిల్ సాడీ కోసం ప్లీజ్ కాల్ చేయవద్దు. ప్యూర్ హోల్సేల్ షాప్ ఉన్నాయి. ఈసారి హోల్సేల్ ప్రైసెస్ కాదు, ఈ సేల్ లో స్పెషల్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైసెస్ ఉన్నాయి. మన అక్క చెల్లెలు అందరు షాక్ అయిపోవాలి, ఆశ్చర్య అయిపోవాలి. ఎంత తక్కువ ప్రైసెస్ లో మంచి మంచి వెరైటీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అయితే వెరైటీ చూడండి, ధమాకా సేల్ లో ధమాకా ఐటమ్ తీసుకొచ్చిన నాన్ స్టాపబుల్ సెల్లింగ్ ఐటమ్ ఉన్న ప్యూర్ కాటన్ వెరైటీ. ఎంత తక్కువ ప్రైస్ లో మొత్తం మార్కెట్ లో శారీస్ దొరుకు, నేను శారీ ఇస్తున్నా తక్కువ ప్రైస్ లో. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే శారీ లుక్ చూడండి. ఇట్లాంటి రిచ్ కొంగుతో సహా all over pure cotton saree without blouse. ఇది నంబర్ 1 క్వాలిటీ ఉన్నాయి. చాలా సాఫ్ట్ వెరైటీ. ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ ఇట్లాంటి బండల్స్ ఉన్నాయి. ఇక్కడ చూడు, చాలా బండల్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ ఆషాఢం స్పెషల్ సేల్ లో ఓన్లీ ₹85 మాత్రమే. ₹85 లో ప్యూర్ కాటన్ వెరైటీ అయితే తీసుకొచ్చిన. ఇంకొకటి వెరైటీ చూడండి, pure crush model, pure crushing variety with మనకి పౌచ్ ప్యాకింగ్ తో సహా చాలా గ్రాండ్ ఐటమ్ ఉన్నాయి. సాడీ ఫస్ట్ అయితే లుక్ చూడండి. Pure variety, pure item. Market లో తక్కువ నుంచి తక్కువలో కూడా తీసుకుంటే 350 పైన నడుస్తుంది. మోడల్ ఉన్నాయి, ఇట్లాంటి కొంగు ఉన్నాయి. అలాగే మీకు ఇట్లాంటి పటోలా స్టైల్ బార్డర్ కూడా ఉన్నాయి. ఆల్ ఓవర్ సాడీ ఇట్లాంటి డిజైన్ 630 కటింగ్ తో సహా. సేమ్ అలాగే మీకు బ్లౌజ్ కూడా ఇట్లాంటి ప్లేన్ బ్లౌజ్ ఉన్నాయి. ఇందులో కలర్ చార్ట్ చూడండి ఎంత బాగున్నాయి. టాప్ అండ్ టాప్ కలర్స్ ఉన్నాయి. 8 పీసెస్ this set ఉన్నాయి. Top variety, top item. Dress material కానీ యూస్ కావాలంటే యూస్ చేసుకోవచ్చు. బాగున్న ఐటమ్ అంటే టాప్ వెరైటీ నేను ఇస్తున్నా చాలా తక్కువ. అందరు మన అక్క చెల్లెలు ఆశ్చర్య అయిపోవాలి అలాంటి ప్రైస్ తో సహా తీసుకొచ్చిన. ఇక్కడ చూడు, ఇట్లాంటి 8 పీసెస్ this side ఉన్నాయి. ఇంకా చాలా డిజైన్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇంకొకటి డిజైన్ కూడా ఓపెన్ చేసి చూపిస్తా. టాప్ వెరైటీ అంటే ఇలా ఉండాలి. ఇగో క్రషింగ్ మోడల్లో ఏం చెప్పినా తక్కువ నుంచి తక్కువలో తీసుకుంటే 350 ఈజీ ఉన్నాయి. నా దగ్గర బి అదే ప్రైస్ ఉన్నాయి, కానీ ఈసారి స్పెషల్ ఆఫర్ నడుస్తుంది కాబట్టి ఆఫర్ ప్రైస్ ఉన్నాయి. శారీ లుక్ చూడండి, మీకు కలంకారీ స్టైల్లో ఇగో ఇట్లాంటి బ్లౌజ్ ఉన్నాయి. ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ లుక్ చూడండి. ప్యూర్ ఫ్యాబ్రిక్ 630 కటింగ్ తో సహా ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ. అలాగే మీకు ఇట్లాంటి కొంగు కూడా ఉన్నాయి. ఇందులో కూడా 8 పీసెస్ the set ఉన్నాయి. కలర్స్ డిజైన్స్ కొంచెం క్లారిటీగా చూడండి ఎంత బాగున్నాయి. టాప్ కలర్స్ ఉన్నాయి. ఇక్కడ చూడు, 8 పీసెస్ the ఇట్లాంటి మంచి colour chart, dark dark colour తో సహా నేను ఇస్తున్నా డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్. మన దగ్గర ఆషాఢం సేల్ నడుస్తుంది. Direct manufacturing price only 149 rupees మాత్రమే. 149 రూపీస్ లో ఎన్నో డిజైన్స్, ఎన్నో కలర్స్, అన్ని బండల్స్ కావాలి అన్ని బండల్స్ ఇస్తా. Offer offer offer, special offer price 149 rupees మాత్రమే. 100 శారీస్, 200 శారీస్, అన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ ఇస్తా. ఇంత ప్రీమియం పౌచ్ ప్యాకింగ్ తో సహా మార్కెట్ కాదు మొత్తం ఇండియాలో కూడా దొరకదు. ఓన్లీ 149 రూపీస్ లో తీసుకువచ్చిన. అంటే non stoppable selling item, pure రీనియల్ fabric, colourful item ఉన్నాయి. ఒక సాడీ ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. బాగున్నాయి, క్వాలిటీ అంటే టాప్ ఉన్నాయి. 630 కటింగ్ తో సహా super of variety, super of item, non stoppable selling item ఉన్నది. ఇక్కడ చూడు సాడీ లుక్ చూడండి. ఒరిజినల్ రీనియల్ ఫ్యాబ్రిక్, న్యూ డిజైన్స్ తో సహా 630 కటింగ్, 630 కటింగ్, ఫ్రెష్ సరుకు. ఇక్కడ చూడు ఎంత మెత్త, ఎంత సాఫ్ట్ క్వాలిటీ వెరైటీ. మన అక్క చెల్లెలు మన ఛానల్ పైన చాలా బాగా సపోర్ట్ చేసిన అందుకోసం తక్కువ ప్రైస్ లో మంచి వెరైటీ అయితే తీసుకొచ్చిన. ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి. ఇందులో 10 పీసెస్ the కట్టా ఉన్నాయి. అన్ని డిజైన్స్, అన్ని కలర్స్ వేరే వేరే ఉన్నాయి. ఒకసారి కలర్ చార్ట్ అండ్ డిజైన్ చూడండి ఎంత బాగున్నాయి. Top and top design, bandhani design, big flower, చిన్న ఫ్లవర్ అన్ని దొరుకుతుంది. 10 పీసెస్ the set ఉన్నాయి. టాప్ వెరైటీ, టాప్ ఐటమ్ అన్ని. ఇక్కడ చూడు డార్క్ లైట్ అన్ని కలర్స్ దొరుకుతుంది. స్పెషల్ ఆఫర్ ప్రైస్ మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కోసం స్పెషల్ ఆషాఢం సేల్ ఓన్లీ 138 రూపీస్ మాత్రమే. ఇంకొకటి బాక్స్ వెరైటీ చూడండి సార్, టాప్ వెరైటీ ఉన్నాయి. ఇది కూడా బాక్స్ ఐటమ్ లో నీకు తక్కువ ప్రైస్ లో ఎక్కువ డిమాండ్ ఉన్నాయి, అందుకోసం బాక్స్ లో తీసుకొచ్చిన. ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ పైన మాస్క్రే ఫ్యాబ్రిక్ ఉన్నది. శాడీ లుక్ చూడండి ఎంత బాగున్నాయి, looking like a wow design. ఇక్కడ చూడు ఫస్ట్ అయితే కొంగుకి టజల్స్ కూడా ఉన్నాయి. ప్యూర్ మాస్క్రే ఫ్యాబ్రిక్, పైన కింద రెండు సెట్ కాంట్రాస్ట్ బార్డర్ ఉన్నాయి. చాలా గ్రాండ్ ఐటమ్, బాక్స్ ఐటమ్ తీసుకొచ్చిన. ఇట్లాంటి మీకు బార్డర్ కలర్ లో జాకెట్ కూడా ఉన్నాయి. ఇందులో ఒకసారి కలర్స్ అండ్ డిజైన్ చూడండి.
8 పీసెస్ the set ఉన్నాయి. 8 డిజైన్స్, 8 కలర్స్ అన్ని వేరే వేరే. ఇక్కడ చూడు, ఇందులో కూడా లైట్ కలర్స్, డార్క్ కలర్స్ అన్ని ఉన్నాయి. స్పెషల్ వెరైటీ, ఎంత తక్కువ ప్రైస్ లో మొత్తం మార్కెట్ లో బాక్స్ వెరైటీ దొరుకు. Daily use heavy quality item నేను ఇస్తున్నా. మన దగ్గర స్పెషల్ ఆఫర్ ప్రైస్ నడుస్తుంది. మన SM 10 textile channel subscribers కోసం 259 రూపీస్ మాత్రమే. 259 రూపీస్. ఎన్ని డిజైన్స్, ఎన్ని colours, offer offer offer, 259 rupees మాత్రమే. ఎన్ని సారీస్ కావాలి అన్ని సారీస్ తీసుకోవచ్చు. 259 రూపీస్ లో మంచి మంచి డిజైన్స్, మంచి మంచి కలర్స్, ఓన్లీ 259 రూపీస్. తొందరగా స్క్రీన్ షాట్ పంపించండి, తొందరగా బుక్ చేయండి. డైలీ యూజ్ లో ఎక్కువ డిమాండ్ కాబట్టి నేను చాలా ఎక్కువ అంటే మీకు ప్రింటెడ్ ఐటమ్ లో ఎక్కువ వెరైటీస్ ఈసారి తీసుకోవచ్చిన మన సబ్స్క్రైబర్స్ కోసం. జారా వారా అయితే పాత అయింది, ఇది అయితే మీకు తులి బ్రాసో ఐటమ్ ఉన్నాయి. ఇక్కడ చూడు, ఫస్ట్ అయితే సాడీ లుక్ చూడండి, డిజైనింగ్ అంటే టాప్ ఉన్నాయి. ఫస్ట్ అయితే ఇట్లాంటి 1 మీటర్ పైన బ్లౌజ్ ఉన్నాయి, కొంగులో ఇట్లాంటి డిజైన్ ఉన్నాయి. ఈ శారీలో మొత్తం నీకు సెల్ఫ్ షైనింగ్ ఉన్నాయి, కింద నీకు పెద్ద బార్డర్ బ్రాసో బార్డర్ ఉన్నాయి, పైన చిన్న బార్డర్ ఉన్నాయి. చాలా టాప్ వెరైటీ ఉన్నాయి. ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ డిజైన్ ఉన్నాయి. ఇందులో కూడా మీకు 12 పీసెస్ the బడ్ ఉన్నాయి. 2 to 3 designs కలిపి 12 పీసెస్ ఉన్నాయి. ఇక్కడ చూడు, ఈ డిజైన్ లో ఇలాంటి మీకు 5 to 6 colours ఉన్నాయి. ఇంకా మీకు లైట్ కలర్స్ లో ఇట్లాంటి 5 to 6 designs colours ఉన్నాయి. ఇట్లా డార్క్ కలర్స్ లో ఎన్నో డిజైన్స్. ఇక్కడ చూడు, డార్క్ కలర్స్, లైట్ కలర్స్ అన్ని దొరుకుతుంది. స్పెషల్ ఆఫర్ ప్రైస్ 219 రూపీస్ మాత్రమే. మార్కెట్ లో 260, 270 అలా నడుస్తుంది హోల్సేల్ లో. నేను చాలా తక్కువకి ఇస్తున్నా 219 రూపీస్ లో ప్యూర్ బ్రాసో ఐటమ్, అదే కూడా నంబర్ 1 క్వాలిటీతో సహా తీసుకొచ్చిన. వెంటనే స్క్రీన్ షాట్ పంపించండి, వెంటనే బుక్ చేయండి. ఇంకా ఒకటి వెరైటీ చూడండి, చాలా సాఫ్ట్ వెరైటీ ఉన్నాయి, లైట్ వెయిట్ ఐటమ్ ఉన్నాయి. మొత్తం జరీ స్టైల్ తో సహా కడ్డీ స్టైల్ బార్డర్ ఉన్నాయి. ఫ్యాన్సీ వెరైటీ, ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి. సాడీ లుక్ చూడండి. ఫస్ట్ అయితే దీనికి ఇట్లాంటి రిచ్ కొంగు ఉన్నాయి. మొత్తం ఆల్ ఓవర్ సాడీ మధ్యలో జరీ చెక్స్ ఉన్నాయి. ఇట్లాంటి all over sari design, super variety, super of item. ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూడు, బాగుంది ఐటమ్ అంటే టాప్ ఉన్నాయి. కలర్ చార్ట్ కూడా టాప్ టు టాప్ ఉన్నాయి. 8 పీసెస్ the set ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి చాలా రీజనబుల్. ఇప్పుడు 350 అమ్మిన మోడల్, డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్. ఆషాఢం సేల్ నడుస్తుంది కాబట్టి నేను ఇస్తున్నా ఓన్లీ 299 రూపీస్ మాత్రమే. 299 రూపీస్ లో వివింగ్ ఐటమ్ తీసుకువచ్చిన. ఇంకొకటి వెరైటీ చూడండి. ఈ ఐటమ్ మీకు బాక్స్ లో తీసుకుంటే 350 పైన ఉన్నాయి. ఒరిజినల్ మాస్క్రే ఫ్యాబ్రిక్ ఇది. బట్టలో కూడా సెల్ఫ్ షైనింగ్ ఉన్నాయి. హెవీ డైలీ యూజ్ లో నంబర్ 1 క్వాలిటీ అంటే ఇదే ఉన్నాయి మీకు. ఫస్ట్ అయితే సాడీ లుక్ చూడండి. అబ్బా, డిజైన్ కూడా చూడండి సార్, ఎంత బాగున్నాయి. డార్క్ కలర్స్ చార్ట్ తో సహా బ్లౌజ్ కూడా చూడండి, మామూలు కాదు. మొత్తం మీకు షిబోరి లాగా బ్లౌజ్ ఉన్నాయి. ఇట్లాంటి రిచ్ కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ చూడండి సార్, ప్యూర్ విస్కోస్ మాస్క్రే ఫ్యాబ్రిక్ ఇది. సెల్ఫ్ షైనింగ్ తో సహా ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ ఇంత ఛాలెంజింగ్ ప్రైస్ తో సహా తీసుకొచ్చిన. ఇట్లా ఆల్ ఓవర్ శారీలో ఇట్లాంటి లాస్ట్ వరకు డిజైన్ ఉన్నాయి. శారీ 630 కటింగ్ మన దగ్గర అవైలబుల్, 100% 630 కటింగ్ ఉన్నాయి. ఇక్కడ చూడు, ప్రతి డిజైన్ లో మీకు 5 to 6 pieces వస్తుంది. 12 పీసెస్ ఖచ్చితంగా తీసుకోవాలన్న. Bright mass fabric, heavy quality. ఇంకా డిజైన్స్ చూపిస్తాను నీకు. ఇక్కడ చూడు, రాజవాడి డిజైన్, ఇంకా చాలా డిజైన్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. నేను ఇస్తున్నా మన అక్క చెల్లెల కోసం ఆఫర్ కాదు, హోల్సేల్ కాదు, డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్. ఇక్కడ చూడు డార్క్, బా ఎంత బాగున్నాయి, బ్యూటిఫుల్ కలెక్షన్. నేను ఇస్తున్నా ఆఫర్ ప్రైస్ 229 రూపీస్ మాత్రమే సార్. ఎవ్వరు ఇయరు, మొత్తం మార్కెట్ టాలీ చేయండి, దాని తర్వాత మన దగ్గర అయితే బుక్ చేయండి. ఇంత హెవీ క్వాలిటీ బాక్స్ లో తీసుకుంటే 350 ఉన్నాయి, నేను ఇస్తున్నా ఓన్లీ 229 రూపీస్ మాత్రమే. వెరైటీ చూడండి, చాలా అమ్మిన మోడల్, లాస్ట్ వీడియోలో పెట్టిన చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది ఈ ఐటమ్ కి. వేలలో శారీస్ అమ్మినా మళ్ళీ ఎక్కువ డిమాండ్ కాబట్టి మళ్ళీ తీసుకొచ్చిన ఈ వెరైటీ. ఇట్లాంటి ఫస్ట్ అయితే రిచ్ కొంగు ఉన్నాయి, ఆల్ ఓవర్ శారీలో మొత్తం నీకు డబల్ సైడ్ వివింగ్ ఉన్నాయి. ఇక్కడ చూడు మొత్తం మధ్యలో జరీ లైన్స్ ఉన్నాయి, గ్యాప్ బార్డర్ స్టైల్లో క్రష్ వెరైటీ ఉన్నాయి, super variety, super of item. Same అలాగే మీకు బార్డర్ కలర్ లో ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి. మొత్తం ఇది జరీ ఉన్నాయి, ప్రింట్ కాదు. ఇట్లాంటి మీకు ఆల్ ఓవర్ శారీ 4 పీసెస్ ఉన్నాయి, ఎక్కువ లేదు, 4 పీసెస్ this side ఉన్నాయి. Direct manufacturing price only to only 349 rupees మాత్రమే. ఇంకొకటి వెరైటీ చూడండి, డైలీ యూజ్ లో ఈ ఐటమ్ బాక్స్ లో తీసుకుంటే 450 400 దగ్గర నడుస్తుంది. నేను ఖాళీ లూజ్ లో తీసుకొచ్చిన ఛాలెంజింగ్ ప్రైస్ తో సహా మొత్తం ధమాకా ఐటమ్ ఉన్నాయి. ఇక్కడ చూడు పేరు బి ధమాకా ఉన్నాయి, ఐటమ్ కూడా అలాగే ధమాకా ఐటమ్ ఉన్నాయి. ఫస్ట్ అయితే దీనికి ఇట్లాంటి బ్లౌజ్ ఉన్నాయి, ఆల్ ఓవర్ మీకు ఇట్లాంటి రిచ్ కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ చూడండి, మధ్యలో మొత్తం నీకు డబల్ మీకు జరీ లైన్స్ కూడా ఉన్నాయి, ప్యాటర్న్ లైన్స్ కూడా ఉన్నాయి. డిజైన్ కూడా చూడండి, new design, new variety, new item. నేను చాలా తక్కువ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ తో సహా తీసుకొచ్చిన ఇట్లాంటి కలర్స్ చూడండి. ఫస్ట్ అయితే మీకు 12 పీసెస్ the కట్టా ఉన్నాయి, 2-3 డిజైన్ కలిపి 12 పీసెస్ వస్తుంది. ఇట్లాంటి ఇక్కడ చూడు బాగున్నాయి, టాప్ కలర్స్ ఉన్నాయి. ఇందులో మీకు ఇంకా డిజైన్ చూపిస్తా. ఇక్కడ చూడు చాలా మంచి మంచి డిజైన్, మంచి వెరైటీ, హెవీ క్వాలిటీ, 400 350 పైన నడుస్తుంది మోడల్. నేను చాలా తక్కువకి తీసుకొచ్చిన. ఇక్కడ చూడు బాగున్న డిజైన్స్. ఇందులో లైట్ కలర్స్ కావాలంటే ఇట్లాంటి మంచి లైట్ కలర్స్ కూడా ఉన్నాయి. మన SM Textiles లో మన సబ్స్క్రైబర్స్ కోసం ఆషాఢం సేల్ పెట్టిన ఆ సేల్ లో స్పెషల్ ఆఫర్ ప్రైస్ 239 రూపీస్ మాత్రమే. ఇంత హెవీ క్వాలిటీ, ఇంత హెవీ వెరైటీ 239 రూపీస్ లో తీసుకోవచ్చిన. ఇంకొకటి ఈ వెరైటీ చూడండి సార్, మీ అందరికీ తెలుసు సాఫ్ట్ ప్యూర్ వెరైటీ ఉన్నది. మార్కెట్ లో డూప్లికేట్ కూడా ఉన్నాయి, కానీ అది కాదు, ఇది అయితే pure quality, pure Italian softy. ఇక్కడ చూడు ఫస్ట్ అయితే దీనికి రిచ్ గా కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ డిజైన్ చూడండి సార్ ఎంత బాగున్నాయి. మొత్తం శారీలో డబల్ సైడ్ వివింగ్ ఉన్నాయి, పైన కింద కాంట్రాస్ట్ బార్డర్ తో సహా ప్యూర్ ఐటమ్. ఇక్కడ చూడు బ్యాక్ సైడ్ కూడా చూడండి, ప్యూర్ ప్రింటింగ్ తో సహా ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ డిజైన్. అలాగే ఇట్లాంటి 1 మీటర్ పైన మీకు జాకెట్ కూడా ఉన్నాయి. ఇది కూడా మీకు 8 పీసెస్ the set ఉన్నాయి, 2 డిజైన్ కలిపి 8 పీసెస్ ఉన్నాయి. ఇక్కడ చూడు ప్యూర్ ఇటాలియన్ సాఫ్టీ. నేను ఇస్తున్న offer price only 475 rupees sir. Just మాత్రం 475 రూపీస్ లో ఒరిజినల్ క్వాలిటీ ఉన్నాయి, కాపీ కాదు. ఇక్కడ చూడు పట్టుకుంటే అర్థమవుతుంది, pure quality, pure variety. Just మాత్రం 475 రూపీస్ లో తీసుకోవచ్చిన. ఇంకొకటి ఈ వెరైటీ చూడండి, చాలా లైట్ వెయిట్ మాస్క్రే ఫ్యాబ్రిక్. ఇప్పుడు మీషోలో 399, 499 అలా సెల్లింగ్ ఐటమ్ ఉన్నాయి. నేను చాలా తక్కువ ప్రైస్ లో తీసుకొచ్చిన రిచ్ కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ ప్యూర్ మాస్కరే ఫ్యాబ్రిక్, ఇట్లాంటి ఆల్ ఓవర్ మాస్కరే ఫ్యాబ్రిక్, పైన కింద రెండు సైడ్ కూడా సాటిన్ లాగా బార్డర్ ఉన్నాయి. సేమ్ అలాగే ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి. ఇందులో ఒకసారి కలర్ చార్ట్ చూడండి. లైట్ కలర్స్ కావాలంటే ఇట్లాంటి లైట్ కలర్స్ ఉన్నాయి, 8 పీసెస్. డార్క్ లో కావాలంటే ఇక్కడ చూడు, డార్క్ కలర్స్ బి ఇంత బాగున్నాయి. స్పెషల్ ఆషాడం సేల్ 299 రూపీస్ మాత్రమే. ఇంత హెవీ క్వాలిటీ జస్ట్ మాత్రం 299 రూపీస్ లో తీసుకువచ్చిన. అంటే వెరైటీ చూడండి సార్, యూనిక్ వెరైటీ ఉన్నాయి, పట్టు ఐటమ్ ఉన్నాయి. స్పెషల్ ఇలాంటి డిజైనింగ్ మీకు ప్యూర్ కంచిలో వస్తుంది. 2000, 3000 శారీస్ లో ఉన్నాయి. డిజైన్ వెరైటీ అంటే టాప్ ఉన్నాయి. నేను చాలా తక్కువకి తీసుకొచ్చిన. దీని ప్రైస్ చెప్తే అందరు అక్కా చెల్లెలు షాక్ అయిపోవాలి, అన్న ఇలా ఇంత తక్కువ ప్రైస్ కి ఎలా ఇస్తున్నా చెప్పాలన్నా. ఫస్ట్ అయితే దీనికి ఇట్లాంటి కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ డిజైన్ చూడండి sir, pure light weight item ఉన్న ఫ్యాబ్రిక్ కోసం టెన్షన్ చేయలేదు. చాలా సాఫ్ట్ వెరైటీ ఉన్నాయి, చిన్న బార్డర్ తో సహా ఇట్లాంటి మొత్తం మధ్యలో జరి ఉన్నాయి. సేమ్ బార్డర్ కలర్ లో జాకెట్ కూడా చూడండి సార్, డిజైనర్ జాకెట్ ఉన్నాయి, మామూలు కాదు, మంచి ఇట్లాంటి డిజైనర్ జాకెట్ ఉన్నాయి. ఇందులో మీకు 2 డిజైన్స్ కలిపి 8 పీసెస్ సెట్ వస్తుంది. ఇంకా మీకు 2-3 డిజైన్స్ చూపిస్తా చూడండి, ఎంత బాగున్నాయి, టాప్ వెరైటీ ఉన్నాయి. మన అక్క చెల్లెల కోసం నేను ఇస్తున్న ఆఫర్ ప్రైస్, మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ కాబట్టి ఓన్లీ ఇంత హెవీ వెరైటీ. ఇక్కడ చూడు సిల్వర్ వివింగ్ లో బా, ఇదే కూడా 550, 600 పైన నడుస్తుంది మోడల్. నేను చాలా తక్కువగా తీసుకువచ్చిన ఆఫర్ ప్రైస్ జస్ట్ మాత్రం 349 రూపీస్. ఓన్లీ 349 రూపీస్ లో ఇంత హెవీ వెరైటీ, ఇంత హెవీ క్వాలిటీ ఎవరి ఇయరు. మన సబ్స్క్రైబర్స్ కోసం నేను తీసుకువచ్చిన ఇంత హెవీ క్వాలిటీ ఐటమ్ 349 రూపీస్ మాత్రమే. ఇంకొకటి ప్యూర్ మ్యాష్మెల్లో ఫ్యాబ్రిక్ డిజైన్ చూడండి సార్, ఈ డిజైన్ చాలా క్రేజీ నడుస్తుంది. గ్యాప్ బార్డర్ స్టైల్లో నీట్ ఫినిషింగ్ తో సహా ఉన్నాయి. మొత్తం సాడీ బూటిక్ టేస్ట్ వెరైటీ ఉన్నాయి. సాడీ లుక్ చూడండి, కొంగు చూడండి, ఇట్లాంటి రిచ్ కొంగు ఉన్నాయి. సేమ్ అలాగే మీకు బార్డర్ కలర్ లో ఇట్లాంటి జాకెట్ ఉన్నాయి. మొత్తం ఆల్ ఓవర్ సాడీ పటోలా స్టైల్ లాగా డిజైన్, మొత్తం గ్యాప్ బార్డర్ స్టైల్లో 6 పీసెస్ the set ఉన్నాయి. 599, 699 ఫ్లిప్కార్ట్ లో నడుస్తుంది మోడల్. నేను ఇస్తున్న offer manufacturing price only 375 rupees మాత్రమే. ఇంకా ఒకటి హెవీ క్వాలిటీ పట్టుకుంటే అర్థమవుతుంది సార్, బాక్స్ ఐటమ్ ఉన్నాయి, చాలా బాగున్నాయి, crazy collection, unique item, beautiful variety ఉన్నాయి. సాడీ లుక్ చూడండి, రిచ్ కొంగు, చాలా హెవీ ఉన్నాయి సార్, మామూలు కాదు, చాలా హెవీ వెరైటీ. మధ్యలో మొత్తం ప్యాటర్న్ లైన్స్, జరీ లైన్స్, పైన కింద కాంట్రాస్ట్ బార్డర్, సేమ్ అలాగే మీకు కాంట్రాస్ట్ ఉన్న జాకెట్ కూడా ఇట్లాంటి కాంట్రాస్ట్ జాకెట్ ఉన్నాయి. ఇట్లాంటి all over sari design last వరకు డిజైన్ ఉన్నాయి. 8 పీసెస్ the set ఉన్నాయి. కలర్ చార్ట్ చూడండి. మన దగ్గర నుంచి మన అక్క చెల్లెలు, చాలా అక్క చెల్లెలు అంటే బిజినెస్ అయితే స్టార్ట్ చేసినా మీరు కూడా వెయిట్ చేయలేదు, తొందరగా అయితే బిజినెస్ ఒక 5,000 to 10,000 నుంచి తీసుకోవచ్చు. బిజినెస్ అయితే స్టార్ట్ చేయండి, బాగా సక్సెస్ అవుతుంది. ఎందుకంటే నెక్స్ట్ మంత్ తర్వాత పండుగ ఉన్నాయి. సో మన అక్క చెల్లెల కోసం నేను ఇంత మంచి ఇంత హెవీ వెరైటీ నేను ఇస్తున్నా ఓన్లీ 359 రూపీస్ మాత్రమే, ఓన్లీ 359 రూపీస్. అంటే వెరైటీ చూడండి sir, box item, branded company item, వేడి వేడి మసాలా ఐటమ్ ఉన్నది. ఇప్పుడు వచ్చిన జస్ట్ పార్సల్ ఇప్పుడు వచ్చింది.
సాడీ లుక్ చూడండి, కొంచెం డిఫరెంట్ తయారు చేసిన ఐటమ్ ఉన్నాయి. ఎవ్వరు ఇయరు, మొత్తం మార్కెట్ తిరిగి ఎక్కడ కూడా దొరకదు ఇంత గ్యారంటీ వెరైటీ. ఇట్లాంటి రిచ్ కొంగు, పా సూపర్ బ్యూటిఫుల్ శాడీ ఇది మనకి. ఆల్ ఓవర్ ఇట్లాంటి మీకు పెద్ద డిజైన్, పెద్ద బట్ డిజైన్ ఉన్నాయి. ఇట్లా all over sari design, pure మాస్క్రేప్ fabric. ఇట్లాంటి జాకెట్ కూడా చూడండి సార్, జాకెట్ లో కూడా ఫుల్ డిజిటల్ ప్రింటింగ్ ఉన్నాయి. ఇట్లా ఆల్ ఓవర్ శాడీ డిఫరెంట్ ఇవ్వాలి కాబట్టి నేను డిఫరెంట్ వెరైటీ తీసుకువచ్చిన. తొందరగా స్క్రీన్ షాట్ పంపించండి, తొందరగా బుక్ చేయండి. మీరు ఏమైనా హోమ్ సెల్లర్స్, రీసెల్లర్, పెట్టడానికి, అమ్మడానికి ఎవరికైనా మీకు శారీస్ కావాలంటే మన ఛానల్ SM Textiles channel కి సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇందులో ఇంకొకటి డిజైన్, నెమిలి డిజైన్ కూడా తయారు చేసిన. ఇది కూడా చాలా బాగున్న డిజైన్, అంటే టాప్ వెరైటీ, టాప్ ఐటమ్. ఇక్కడ చూడు, ఫస్ట్ అయితే ఇట్లాంటి బ్లౌజ్ కూడా ఉన్నాయి, డిజిటల్ బ్లౌజ్ ఉన్నాయి మొత్తం. ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ నెమిలి డిజైన్, బా క్రేజీ డిజైన్ ఉన్నాయి. సేమ్ అలాగే మీకు ఇట్లాంటి బ్లౌజ్ అండ్ కొంగు సేమ్ ఉన్నాయి, డిజిటల్, ఫుల్ డిజిటల్ ప్రింటింగ్ లో ఇట్లాంటి బ్లౌజ్ కూడా ఉన్నాయి. టూ డిజైన్స్ ఉన్నాయి. ఇందులో మీకు ఏం డిజైన్స్ కావాలి ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ టిక్ చేయండి, స్క్రీన్ షాట్ పెట్టండి. ఇక్కడ చూడు, 8 పీసెస్ దిస్తాడు ఉన్నాయి. మంచి వెరైటీ, మంచి ఐటమ్, డార్క్ డస్టీ కలర్స్ తో సహా నేను చాలా తక్కువ ప్రైస్ లో తీసుకొచ్చిన. 6 8 పీసెస్ the bag ఉన్నాయి. స్పెషల్ ఆఫర్ ప్రైస్, ఇంత హెవీ క్వాలిటీ వెరైటీ నేను ఇస్తున్నా మన అక్క చెల్లెల కోసం ఓన్లీ 339 రూపీస్ మాత్రమే. ఇది ఒకటే డిజైన్ ఉన్నాయి, ఇంకా ఒకటే బట్ డిజైన్ కూడా ఉన్నాయి. ఇట్లాంటి 2 డిజైన్ ఓన్లీ 339 రూపీస్ మాత్రమే. ఇంకొకటి వెరైటీ చూడండి సార్, కొంచెం డిఫరెంట్ ప్యూర్ బనారస్ ఐటమ్ ఉన్నాయి. క్రేప్ జార్జెట్ ఫ్యాబ్రిక్ పైన చాలా మంచి వెరైటీ, చాలా మంచి ఐటమ్. నేను చాలా తక్కువ ప్రైస్ లో తీసుకొచ్చిన ఒరిజినల్ క్రేప్ జార్జెట్ ఫ్యాబ్రిక్ ఇది, మామూలు కాదు. ఇప్పుడు హిట్ ఐటమ్ ఉన్నది. కొంగుకి టజల్స్ కూడా ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ మధ్యలో మొత్తం జరి ఉన్నాయి, కింద నీకు పెద్ద బార్డర్ ఉన్నాయి. ఇక్కడ చూడు, చిన్న కూడా మీకు పైన కూడా చిన్న బార్డర్ ఉన్నాయి. ఇట్లా ఆల్ ఓవర్ శారీ ఒరిజినల్ మాస్క్రేప్ ఫ్యాబ్రిక్ తో సహా. దీనికి స్పెషాలిటీ అయితే మీకు బ్లౌజ్ చూడండి సార్, డార్క్ కలర్ శారీకి లైట్ కలర్ బ్లౌజ్ ఉన్నాయి, మీనాకారి స్టైల్ తో సహా. వివింగ్ బ్లౌజ్ ఇది, ప్రింట్ కాదు, వివింగ్. ఇట్లాంటి వివింగ్ బ్లౌజ్ ఉన్నాయి. ఇందులో ఒకసారి కలర్స్ అండ్ కాంబినేషన్ చూడండి సార్, ఎంత బాగున్నాయి కాంబినేషన్స్, కళ్ళు తిరగాలి ఎలాంటి కలర్ చార్ట్, అలాంటి కాంబినేషన్స్ తో సహా 8 పీసెస్ the set ఉన్నాయి. నేను మన అక్క చెల్లెల కోసం ఛాలెంజింగ్ ప్రైస్ తో సహా తీసుకొచ్చిన 8 పీసెస్ the set. ఎంత హెవీ క్వాలిటీ, 1000 పైన నడుస్తుంది మోడల్. స్పెషల్ ఆషాఢం సేల్ లో 589 రూపీస్ మాత్రమే సార్. ఇలాంటి జాకెట్ తీసుకుంటే 450 పైన ఖాళీ జాకెట్ ఉన్నాయి. నేను original quality, direct manufacturing price 589 rupees మాత్రమే. ఒకటి వెరైటీ చూడండి, totally pure to pure Venkatagiri sari. ఈ ఐటమ్ కి ఎక్కువ డిమాండ్ ఉన్నాయి సార్, చాలా డిమాండ్ ఉన్నాయి ఈ ఐటమ్ కి. మన అక్క చెల్లెలు ఒక్కొక్క కస్టమర్ 100 100 పీసెస్, 200 200 పీసెస్ అట్లా తీసుకొచ్చిన ఈ సారీస్ ఇంత బాగా సెల్లింగ్ ఐటమ్ ఉన్నాయి. ఫస్ట్ అయితే ప్లేన్ ఇట్లాంటి మీకు జాకెట్ ఉన్నాయి, ఇట్లాంటి కొంగు ఉన్నాయి. కాంబినేషన్ చూడండి సార్, ఎంత బాగున్నాయి ఈ సాడీకి ఈ కాంబినేషన్ ఉన్నాయి. బా టాప్ వెరైటీ ప్యూర్ వెంకటగిరి శారీది మనకి 8 పీసెస్ the set ఉన్నాయి. ఇందులో కలర్ చార్ట్ చూడండి, అన్ని వేరే వేరే కలర్స్, వేరే వేరే డిజైన్స్. మార్కెట్ లో 1250, 1350, 1000 రూపీస్ అలా సెల్లింగ్ ఐటమ్ ఉన్నాయి. నేను మన అక్క చెల్లెల కోసం మన సబ్స్క్రైబర్స్ కోసం special offer price pure Venkatagiri saris. ఇక్కడ చూడు సార్, కలర్స్ డిజైన్స్ ఎంత top and top colours, top to top design. నేను ఇస్తున్న offer price, direct manufacturing price only just మాత్రం ₹559 only sir. Only ₹559 లో ప్యూర్ వెంకటగిరి శారీస్ తీసుకొచ్చిన. వెంటనే స్క్రీన్ షాట్ పంపించండి, వెంటనే బుక్ చేయండి. చాలా డిజైన్స్, చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. హెవీ క్వాలిటీ ఐటమ్ ఉన్నాయి. ప్యూర్ వెంకటగిరి శారీస్ ₹559 లో తీసుకొచ్చిన. ఇంకొకటి ఈ వెరైటీ చూడండి, నాన్ స్టాపబుల్ సెల్లింగ్ ఐటమ్ ఇది. లాస్ట్ టైం నీకు కడ్డీ స్టైల్ బార్డర్ లో తీసుకొచ్చిన, ఈసారి జకార్డ్ బార్డర్ ఉన్నాయి. ఇక్కడ చూడు, పట్టు స్టైల్ జకార్డ్ బార్డర్, బాగా సెల్లింగ్ ఐటమ్ ఉన్నాయి, టాప్ సెల్లింగ్ ఐటమ్ ఉన్నది. ఇక్కడ చూడు, ఫస్ట్ అయితే కొంగు, ఇట్లాంటి రిచ్ కొంగు, ఆల్ ఓవర్ శారీ పటోలా డిజైన్, మీకు మధ్యలో మొత్తం జరీ చెక్స్, కింద నీకు జకార్డ్ స్టైల్ బార్డర్, ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ డిజైన్, ఇట్లాంటి బ్లౌజ్ కూడా ఉన్నాయి. ఇందులో 8 పీసెస్ the set ఉన్నాయి. డార్క్ కలర్స్ ఉన్నాయి sir, hot hot dark dark colours ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి చాలా తక్కువ, చాలా రీజనబుల్ ప్రైస్ తో సహా తీసుకొచ్చిన. ఆషాఢం సేల్ నడుస్తుంది కాబట్టి నేను ఇస్తున్నా ఓన్లీ ₹475 మాత్రమే. ఆఫర్ ప్రైస్ ఓన్లీ ₹475. ఇంకొకటి బాక్స్ ఐటమ్, ఇక్కడ చూడు ఎంత గ్రాండ్ ఐటమ్ ఉన్నాయి. ఇట్లాంటి జాకెట్ తీసుకుంటే 550 to 600 ఖాళీ జాకెట్ ఉన్నాయి. నేను ఈసారి మన దగ్గర స్పెషల్ ఆషాఢం సేల్ నడుస్తుంది కాబట్టి ఛాలెంజింగ్ ప్రైస్ తో సహా తీసుకొచ్చిన. సాడీ లుక్ చూడండి, pure crepe georgette Banaras silk item ఇది. మొత్తం మీకు రిచ్ కొంగు, కొంగుకి టజల్స్, ఆల్ ఓవర్ ఫ్యాబ్రిక్ చూడండి సార్, ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉండే, సాఫ్ట్ మెత్త క్వాలిటీ. మీకు ఇట్లాంటి మొత్తం ఆల్ ఓవర్ శారీలో ఇది జరీ స్టైల్ ఉన్నాయి, ఆల్ ఓవర్ జరీ సేమ్. అలాగే మీకు మగ్గం స్టైల్ జాకెట్ ఉన్నాయి. ఇక్కడ చూడు ఎంత బాగున్నాయి, రెండు చేయికి బి హెవీ వర్క్ ఉన్నాయి, ఇట్లాంటి హెవీ వర్క్ ఉన్నాయి. 6 పీసెస్ the set ఉన్నాయి, డార్క్ కలర్ చార్ట్ తో సహా. ఇగో అబ్బా ఎంత బాగున్నాయి సార్. ఈ వెరైటీ అస్సలు మిస్ చేయవద్దు, తొందరగా స్క్రీన్ షాట్ పంపించండి, తొందరగా బుక్ చేయండి. ఇట్లాంటి జాకెట్ 550 to 600 easy ఉన్నాయి. నేను ఇస్తున్న శారీ విత్ బ్లౌజ్ విత్ మంచి ప్రీమియం ప్యాకింగ్ తో సహా ఓన్లీ ₹599 మాత్రమే సార్. స్పెషల్ ఆఫర్ నడుస్తుంది కాబట్టి ఇంత తక్కువ ప్రైస్ ఉన్నాయి, ఓన్లీ ₹599 లో ఎవ్వరు ఇయ్యరు. ఇంకొకటి ఈ వెరైటీ చూడండి, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీది మనకి చూడండి, లుక్ చూడండి శారీది, మొత్తం మార్కెట్ లో కనపడదు. ఎంత మంచి ఎంత fancy item, handloom sari, original మీకు హ్యాండ్లూమ్ ఐటమ్ అంటే ఇలా ఉండాలి. ఇక్కడ చూడు, రిచ్ స్టైల్ కొంగు, ఇట్లాంటి రిచ్ కొంగు ఉన్నాయి. ప్యాటర్న్ చూడండి సార్, ఎంత క్రేజీ యూనిక్ ప్యాటర్న్ ఉన్నాయి. మొత్తం నీకు పైన కింద రెండు సైడ్ కూడా మీడియం సైడ్ చిన్న బార్డర్, మధ్యలో మొత్తం జరీ ఉన్నాయి. హ్యాండ్లూమ్ ఫ్యాబ్రిక్ ఇది మనకి boutique taste variety, showroom collection. ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి. ఇందులో కూడా ఒక 6 పీసెస్ ఇస్తాడు ఉన్నాయి, ప్రీమియం పౌచ్ ప్యాకింగ్ తో సహా ఒరిజినల్ వెరైటీ, ఒరిజినల్ ఐటమ్. నేను చాలా తక్కువ ప్రైస్ లో తీసుకొచ్చిన, ఒక 6 పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. ఆఫర్ ప్రైస్ జస్ట్ మాత్రం ₹575 మాత్రమే సార్. ఓన్లీ ₹575 లో ఒరిజినల్ హ్యాండ్లూమ్ శారీస్ తీసుకొచ్చిన. అంటే వెరైటీ చూడండి సార్, ప్యూర్ లైట్ వెయిట్ పట్టు ఐటమ్, 850 to 1000 rupees పైన నడుస్తుంది వెరైటీ ఉన్నాయి. అబ్బా కాంబినేషన్ చూడండి సార్, డార్క్ కలర్ సాడీకి light colour the jacket, light colour the కొంగు ఉన్నాయి. ఇక్కడ చూడ, టాప్ కాంబినేషన్ ఉన్నాయి. ఇప్పుడు నడుస్తుంది కాంబినేషన్. ఇట్లాంటి ఆల్ ఓవర్ సాడీ జరీతో సహా శాడీలో ఉన్న షైనింగ్ చూడండి సార్. ఒరిజినల్ ఐటమ్ కి లుక్ వేరే ఉన్నాయి. ప్యూర్ వెరైటీ ఉన్నాయి, ప్యూర్ ఐటమ్ ఉన్నాయి. దీనికి ప్రైస్ చెప్తే మన అక్క చెల్లెలందరూ షాక్ అయిపోవాలి. అలాంటి ప్రైజింగ్ తో సహా తీసుకొచ్చిన. కలర్ చార్ట్ చూడండి సార్, టాప్ కలర్స్ ఉన్నాయి. 8 పీసెస్ the set ఉన్నాయి. ఇంకా 5 to 6 design మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇంకా ఒక డిజైన్ చూపిస్తా. ఇక్కడ చూడు, 8 పీసెస్ the set ఉన్నాయి. Top variety, pure light weight item. నేను చాలా తక్కువ ప్రైస్ తీసుకొచ్చిన. ఇంకా ఒకటి డిజైన్ కూడా చూపిస్తా సార్. ఇంకా మీకు 5 to 6 designs మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. షైనింగ్ చూడండి సార్, లైట్ వెయిట్ ఐటమ్. మన అక్క చెల్లెలు 1000 రూపాయలు కూడా అమ్మాలన్నా ఈజీలీ. ఎంత బాగున్న ఐటమ్ అంటే టాప్ వెరైటీ. ఇట్లాంటి కొంగు, ఇట్లాంటి బ్రాకెట్ జాకెట్ కూడా ఉన్నాయి. సేమ్ అలాగే మీకు ఆల్ ఓవర్ శారీ లాస్ట్ వరకు ఇట్లాంటి డిజైన్ ఉన్నాయి. టాప్ వెరైటీ ఉన్నాయి, టాప్ ఐటమ్. నేను చాలా తక్కువ ప్రైస్ తీసుకొచ్చిన. ఇక్కడ చూడు ఎంత టాప్ వెరైటీ, డిజైన్స్ కలర్ చూడండి ఎంత బాగున్నాయి. టాప్ ఇక్కడ చూడు సార్, ఎంత బాగున్నాయి. ప్రీమియం డిజైన్స్ ఉన్నాయి. ఓహోహో, డిజైన్ చూడండి సార్, ఎంత హెవీ క్వాలిటీ. నేను ఇస్తున్నా ఆఫర్ ప్రైస్ ఓన్లీ 450 రూపీస్ మాత్రమే సార్. స్పెషల్ ఆషాఢం సేల్ లో 450 రూపీస్ లో తీసుకొచ్చిన. ఛాలెంజింగ్ ప్రైస్ 450 రూపీస్ లో అన్ని సారీస్ కావాలి, అన్ని సారీస్ తీసుకోవచ్చు. ఓన్లీ 450 రూపీస్ మాత్రమే. ప్యూర్ లైట్ వెయిట్ పట్టు saris 450. Offer, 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 special offer, ఆషాఢం ఆఫర్ ప్రైస్ ఓన్లీ 450 రూపీస్ లో తీసుకొచ్చిన. ఇంకా వెరైటీస్ షాప్ లో చాలా అవైలబుల్ ఉన్నాయి. సో తొందరగా షాప్ కి విజిట్ చేయండి, లేకుంటే స్క్రీన్ పైన నంబర్స్ కి మీకు స్క్రీన్ షాట్ పంపించండి, బుక్ చేయండి. All over India delivery available ఉన్నాయి. ఇలాంటి కొత్త కొత్త వెరైటీస్ పైన ఆఫర్ ప్రైజెస్ కావాలంటే మా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching.